మనందరం కూడా ఘనంగా గౌరవనీయులు శ్రీమతి మాలతీ రాణి గారు, మరో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అందరూ కూడా భారత్ని ప్రయాణం చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుతూ ఈ కార్యక్రమాల్లో
జై బిజెపి, జై బిజెపి, జై బిజెపి,
రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారపాటి సీతారామాంజనేయులు గారు నాయకత్వం. సీతారామాంజనేయ గారపాటి సీతారామాంజనేయులు గారు జై అంటేనే బలోపేతం చేయగలం.
సందర్భంగా ఈరోజు ఇంత మంచి
కమలం పూల వాసన, పుల్లటి కమలం.
గారపాటి చౌదరి
ఒక నిమిషం మేడం.
ఈ యాటిట్యూడ్గా చిరాకు వస్తుంది, అది తొడ పట్టుకుని.
మోడీ గారి నాయకత్వం.
అవినీతి అంతు చూసేందుకై పోలవరం మరి కోటెత్తుతూ పొంగి గంగలా పొర్లుతున్నదై పోలవరం.
గారపాటి చౌదరి, రామని రామని సోదరా సోదరి, కదిలినాడు మన కోసం గారపాటి చౌదరి, మన కష్టాలు పల్లె బిడ్డలకే అండదండ, సాయపడే నేస్తమంట, సామాన్యుల బంగారు కొండ, సొంతానికి వాడలేదు సంపాదించినదంతా, గారపాటి సీతారామాంజనేయ చౌదరి, ప్రజలకే తిరిగిచ్చే పనిలో.
కమలం రాజనీతికే విజయం కమలం.
జనత కళ్ళలో వెలుగే కమలం, యువత చేతిలో బలమే కమలం.
కలలని నిజముగా మార్చే కమలం, కలతని నిలువున చీల్చే కమలం.
మన విరిసే కమలం, భారతదేశముల స్వప్నంలో గర్జించే
మన భారతీయ జనతా పార్టీ 44వ ఆవిర్భావ దినోత్సవాన్ని మనందరం జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు. మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు దేశం వెలుపల, దేశం లోపల మన భారతదేశాన్ని ప్రతిష్టను ఇనుమడింపజేసే విధంగా పటిష్టమైన నాయకత్వంతో అభివృద్ధి, సంక్షేమం అనే రెండు కళ్ల విధానంతో సమాజంలో చిట్ట చివర ఉన్న వ్యక్తి వరకు అంత్యోదయం అంటాం మనం. సమాజంలో చిట్ట చివర ఉన్న వ్యక్తి వరకు అభివృద్ధి, సంక్షేమ ఫలాలు అందే విధంగా చేస్తున్న కృషిని మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి. గత 10 సంవత్సరాలుగా భారతదేశానికి ప్రధానమంత్రిగా అన్ని వర్గాలకు అన్ని విధాల చేదోడు వాదోడుగా ఉండే విధంగా మన సంక్షేమం గురించి ఆలోచించి మన దేశ అభివృద్ధి గురించి నిరంతరం కృషి చేస్తున్న నరేంద్ర మోదీ గారికి మనందరం మనం చప్పట్ల ద్వారా ధన్యవాదాలు తెలియజేద్దాం.
రాబోయే రోజుల్లో ఇంకా 30-35 రోజుల్లో జరగబోయే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ 370 స్థానాలు, 370 పార్లమెంటు సభ్యుల్ని మనం ఇక్కడ గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఎన్డీఏ 400 పైగా గెలిచి రాబోయే రోజుల్లో మరింత పటిష్టమైన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగా మనందరం ప్రయాణం చేస్తున్నాం. మరొకసారి మీ అందరికీ ఆవిర్భావ దినోత్సవ, భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. Bharat మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. ధన్యవాదాలు.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత 24 సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు MRI 1.5 Tesla, CT scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, OPD, operation theatre, blood bank, central laboratory, physiotherapy, AC ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి 9491044836 మరియు 9491044844.